ఆలయం అంటే దైవం, సేవ అంటే ప్రాణం. భూమా అఖిలప్రియ పిలుపుకు కదిలి వచ్చిన సైన్యం. అహోబిలంలో అద్భుత దృశ్యం.
పది గంటల శ్రమ, స్వచ్ఛమైన ప్రేమ. అహోబిలం కోనేరు సాక్షిగా నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అహోబిలంలో స్వచ్ఛతా కార్యక్రమం వెల్లివిరిసింది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పిలుపుతో స్థానిక యువత, విద్యార్థులు కదిలివచ్చారు. ఎగువ అహోబిలంలోని కోనేరును శుభ్రం చేసి భక్తితో పాటు బాధ్యతను కూడా చాటుకున్నారు. ఆళ్లగడ్డ అంటేనే ఆప్యాయత, అహోబిలం అంటేనే ఆధ్యాత్మికత. ఈ పవిత్ర క్షేత్రాన్ని కాపాడుకునేందుకు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సరికొత్త చొరవ చూపారు. స్వచ్ఛ అహోబిలం పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఎగువ అహోబిలంలోని పవిత్ర కోనేరును శుభ్రం చేసే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే పిలుపుతో ఆళ్లగడ్డ, నంద్యాల ప్రాంతాలకు చెందిన యువతి, యువకుడు, విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు దాదాపు పది గంటల పాటు నిరంతరాయంగా శ్రమించి కోనేరును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ తన పిలుపు మేరకు కదిలి వచ్చిన విద్యార్థులకు, యువతకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో అహోబిలాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. పవిత్రమైన కోనేరును స్వచ్ఛంగా మార్చిన ప్రతి ఒక్కరి కృషిని ఆమె కొనియాడారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక కేంద్రాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం మనందరి బాధ్యత అని ఈ కార్యక్రమం ద్వారా ఆళ్లగడ్డ యువత నిరూపించింది.
ఈరోజు స్వచ్ఛ అహోబిలం కార్యక్రమము పిలుపునివ్వంగానే ఎంతోమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి అటు కేవలం ఆళ్లగడ్డ ప్రాంతంలోనే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి, అంటే చుట్టుపక్కల జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, కడప, బనగానపల్లె, నంద్యాల, హైదరాబాదు, గుంటూరు, దూర ప్రాంతాలు విజయవాడ, ఇటువంటి ప్రాంతాల నుంచి కూడా చాలామంది వాలంటీర్లుగా ముందుకొచ్చి వాళ్ళు ఈరోజు ఈ స్వచ్ఛ అహోబిలం కార్యక్రమంలో, ఎగువ అహోబిలంలో కోనేరు శుభ్రత కార్యక్రమంలో భాగస్వాములు కావడము నిజంగంటే చాలా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా లోకల్గా మరి అన్ని డిగ్రీ కాలేజ్ పిల్లలు కావచ్చు, ఎన్సిసి పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఈరోజు ఈ శుభ్రత కార్యక్రమంలో నిజంగంటే మాకందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. అది శుభ్రత చేస్తున్నప్పుడు కూడా నరసింహస్వామి అనుకొని అందరూ తలుచుకొని ఈరోజు ఆ కార్యక్రమం చేయడము, మరి మఠం తరపు నుంచి సిఇఓ గారు కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత దీని కంటిన్యూయేషన్ మెయింటెనెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటామని చెప్పడం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. అహోబిలము గతంలో కూడా చెప్పినట్టుగా కూడా భక్తులు ఎక్కువ పెరుగుతున్నారు. మనకి గతంలో స్వాతికి కావచ్చు, లేకపోతే బ్రహ్మోత్సవాలు కావచ్చు, ఉన్న భక్తుల కన్నా ఇప్పుడు ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర నియోజకవర్గాల నుంచి ఎక్కువ మంది రావడంతో మనకి శుభ్రత అనేది సరిగ్గా లేకపోతే ఈ ప్రాంతానికి కూడా మంచిది కాదు. అంతేకాకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు శుభ్రతగా లేకపోయినా, ఫెసిలిటీ సరిగ్గా లేకపోయినా ఆ స్వామివారి దర్శనం కూడా సాటిస్ఫాక్షన్ అనేది కంపల్సరీ ఒక మంచి సాటిస్ఫాక్షన్తో, ఒక మంచి ఫీల్ తోటి మనం ఏ విధంగా అయితే తిరుమలకి వెళ్తామో, ఏ విధంగా అయితే మరి ఇతర తమిళనాడులో కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒక మంచి భక్తి ఫీలింగ్ వస్తుంది మనం వెళ్ళి రిటర్న్ వచ్చినప్పుడు. అటువంటి ఆ ఫీలింగ్ మనకి అహోబిలం ప్రాంతంలో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళకు కూడా జీవితాంతము గుర్తుండిపోయేలాగా ఎక్స్పీరియన్స్ అన్ని కూడా ఉండాలంటే ఫస్ట్ శుభ్రత మీద.